Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. మనం గోడకి ఏమన్నా తగిలించుకోవాలన్నప్పుడు మనం గోడకి మేకులు వేయడానికి చాలా ఇబ్బంది పడతాం. ఈ వీడియోలో కనిపించేవి యూస్ చేసుకుని మనకి గోడకి ఎటువంటి మేకులు వేయకుండా ఓన్లీ స్టిక్కర్తోనే అంటించుకోవచ్చు. ఇవైతే ఆన్లైన్లో చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా బై చేయండి. వీడియో అంతా ఫుల్గా చూడండి. ఈ స్టిక్కర్స్ ఎలా యూస్ చేయాలో, వేటికి యూస్ చేయొచ్చో చూద్దాం. మొదటిగా ఈ వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే ఈ క్లాక్ని గోడపై ఉంచాలనుకుంటున్నాం. మనకి ఈ స్టిక్కర్స్లో అయితే 2 టైప్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ టైప్ అన్నమాట. ఈ స్టిక్కర్కి అయితే స్క్రూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ స్టిక్కర్ని క్లాక్స్ కానీ డిజైన్డ్ ఐటమ్స్ కానీ గోడపై తగిలించుకోవడానికి యూజ్ అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా స్టిక్కర్ని తీసి ఇలా గోడపై అతికించుకోవాలి. తర్వాత క్లాక్ని గోడపై సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా గోడకి ఎటువంటి మేకులు వేయకుండా ఇలా క్లాక్ని అయితే మనం గోడపై సెట్ చేసుకోవచ్చు. ఈ స్టిక్కర్తో మరొక యూజ్ ఏంటంటే, మనం వర్షాకాలంలో బట్టలు ఆరేయడానికి చాలా ఇబ్బంది పడతాం. ఈ స్టిక్కర్ని యూజ్ చేసి మనం ఇంట్లోనే బట్టలు ఆరేసుకోవడానికి దండం కట్టుకోవచ్చు. ఇవి సెకండ్ టైప్ స్టిక్కర్స్ అన్నమాట. ఇవి గరిటెలు తగిలించుకోవడానికి యూజ్ చేసాము. ఈ స్టిక్కర్ కూడా గమ్ లేయర్ ఉంటుంది. గోడపై చాలా గట్టిగా అతుక్కుంటుంది. అలాగే టైల్స్ పై కూడా చాలా గట్టిగా అతుక్కుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మేము ఇంకో రో అయితే సెట్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము గోడకి సెట్ చేసాము. ఎటువంటి మేకులు వేయకుండా హ్యాపీగా గరిటెలు తగిలించుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో కూడా చాలా హ్యాపీగా ఇంట్లోనే బట్టలు ఆరేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.